ముఖ్యమంత్రిని కలిసి లోపల అసలు ఏమున్నది లోపల?
సార్ నేను ఇది రెండోసారి రావడం జరిగింది సార్. అక్కడ వెళ్తే నాకు నాకు తీసుకెళ్ళిన డాక్యుమెంట్ని స్టాపిల్ చేయడానికి పిన్స్ కూడా లేవు వాళ్ళ దగ్గర. నిజంగా చెప్పాలంటే నా గత గత ప నెల రోజుల క్రితం ఫస్ట్ సెకండ్ డేస్ వచ్చాను. వచ్చి ఇక్కడ ఒక అప్లికేషన్ పెట్టాను నా గ్రామ సమస్య పైన. అప్లికేషన్ సంబంధించిన ఒక నంబర్ ఇచ్చారు సార్, నాకు ఇలా పెట్టాను, మరి దీనిపైన ఎలాంటి రెస్పాన్స్ లేదంటే మీరు వెళ్ళి కలెక్టర్ ఆఫీస్లో కలవన్నారు. నేను కలెక్టర్ ఆఫీస్ సంగారెడ్డిలో ఉంటుంది, నాది నారాయణఖేడ్, నేను హైదరాబాద్కి వచ్చాను. ఇక్కడ జరిగిన పని కలెక్టర్ ఆఫీస్లో ఎలా జరుగుతుంది సార్? మా సమస్య చాలా తీవ్రమైన సమస్య, దాని గురించి రెస్పాన్స్ ఇవ్వండి అంటే లేదు నీకు అప్లికేషన్ ఇచ్చింది కదా, ఆ పేపర్ తీసుకొని నువ్వు కలెక్టర్ ఆఫీస్ని కలవాలి, కలెక్టర్ వాళ్ళే వస్తారు, వాళ్ళే ఎంక్వైరీ అవుతారు అంటారు. ప్రజా సమస్య ఇక్కడ ప్రజావాణిలోకి వచ్చి మేము ఏ ఆశతో వస్తామంటే దాదాపుగా నా నూట అరవై కిలోమీటర్ నుండి వచ్చానండి. మాకు సమస్య సాల్వ్ కాని సమస్య ఇక్కడ పరిష్కారం అవుతుందేమో అప్పటిది అప్పుడు అని చెప్పేసిన ఉద్దేశంతో మేము రావడం జరుగుతుంది సార్. ఇది తరతరాలుగా మా నేను ఇచ్చిన అక్కడ సమస్య నలభై సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్న సమస్యని ఇచ్చాను.
నేనేమంటున్నా అంటే మీరు ముఖ్యమంత్రిని కలిసి లోపల
ముఖ్యమంత్రి కాదండి, కనీసం వార్డు మెంబర్ లేడు అక్కడ. అక్కడ ఒక వార్డు మెంబర్ లేడు. అక్కడ ఏదో టేబుల్ వేశారు, ఇచ్చిన అప్లికేషన్ తీసుకుంటున్నారు, ఎవరికి రాయాలని మనకి అడుగుతున్నారు వాళ్ళు. ఇది ఎవరికి రా నేను అన్న ఈ రోజు కొత్తగా ఇచ్చానండి, ఒక అప్లికేషన్ ఇచ్చాను, మా ప్రాంతం సంబంధించిన నారాయణఖేడ్ ప్రాంతానికి సంబంధించిన ఒక అప్లికేషన్ ఇచ్చాను.
నీకు మంత్రులు ఎవరన్నా కలిసిరా?
మంత్రులు కాదు సార్, ఒక ఎమ్మెల్యే కూడా లేరు, మంత్రుల సంగతి ఐఏఎస్ ఆఫీసర్స్ కూడా లేరు.
అధికారులు ఏమైనా ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారా?